ఉపకార్ ఛారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఘనంగా చంద్రబాబు నాయుడు గారి 75వ జన్మదిన వేడుకల సందర్భంగా 75 కేజీల భారీ కేక్ కట్ చేసిన టీడీపీ నేత డాక్టర్ కంచర్ల. ఉపకార్ ఛారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో నవ్యాంధ్ర రథసారథి, అమరావతి రూపశిల్పి, తెలుగుదేశం పార్టీ అధినేత, ఏపీ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి 75వ జన్మదిన సందర్భంగా ఆదివారం విశాఖ తూర్పు నియోజకవర్గంలోని ఆరిలోవ ట్రస్ట్ కార్యాలయంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు, నిరుపేదల మధ్య ఈ వేడుకలు అత్యంత అట్టహాసంగా జరిగాయి. ఈ సందర్భంగా Kancharla working journalist welfare association KWJWA జాతీయ అధ్యక్షులు, ఎస్ఎస్ఎల్ఎస్ క్రియేషన్స్ అధినేత, విశాఖ విద్యాదాత, సీనియర్ టీడీపీ నాయకులు డాక్టర్ కంచర్ల అచ్యుతరావు మాట్లాడుతూ, పరిపాలనా దక్షుడు, కోట్లాది మంది కార్యకర్తల గుండెల్లో కొలువుతీరిన దేవుడు, అలుపెరుగని యోధుడు శ్రీ నారా చంద్రబాబు నాయుడునే. ఆయన ముఖ్యమంత్రిగా ఉన్న ఆంధ్రప్రదేశ్ సుభిక్షంగా, పేదలకు సంపూర్ణ సంక్షేమం అందుతున్న రాష్ట్రంగా పేరు పొందిందన్నారు. ఆయన నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో ఉండాలని ఆకాంక్షిస్తూ ఈ వేడుకల సందర్భంగా నిరుపేదలకు ద్రాక్షరసం, కేక్లు, మిఠాయిలు పంపిణీ చేశారు. తూర్పు నియోజకవర్గంలో ఇలాంటి వేడుకలు జరుపుకోవడం తనకు ఎంతో ఆనందాన్నిస్తుందని అన్నారు. ఒక్కో సంవత్సరానికి ఒక్కో కేక్ చొప్పున 75 కేక్లు కట్ చేయడం ఎంతో ఆనందంగా ఉందని చెప్పారు. అంతకు ముందు ఆరిలోవ ఆలయాల్లో చంద్రబాబు పేరుతో ప్రత్యేక పూజలు నిర్వహించారు. Happy birthday to you CM Chandrababu sir అంటూ కార్యకర్తలు, నాయకులు చంద్రబాబుకి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఉపకార్ చారిటబుల్ ట్రస్ట్ ప్రతినిధులు నాగు, అరుణ, సుధీర్, ఆరిలోవ ప్రాంత టీడీపీ నాయకులు, పెద్ద ఎత్తున టీడీపీ కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
మన ప్రీతం ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి 75వ పుట్టినరోజు సందర్భంగా 75 కేజీల కేకుల్ని ఈరోజు ఇక్కడ కట్ చేసి ఆ కేకుల్ని పేదలకి పంచడం జరిగింది. అలాగే అందరికీ మిఠాయిలు అవన్నీ కూడా పంచిపెట్టడం జరిగింది. ఎందుకంటే 75 సంవత్సరాల అంత ఏజ్లో కూడా ఈరోజు రాష్ట్రం గురించి, రాష్ట్ర ప్రజల గురించి ఆయన పడుతున్న తపన, ఆయన పడుతున్న ఆవేదనని గుర్తించి మరి 75 సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్క వ్యక్తి ఆంధ్రప్రదేశ్లో మన ముఖ్యమంత్రి గారిలాగా కానీ పనిచేస్తే కనుక ఆంధ్ర రాష్ట్రం ఎంతో మంచి అభివృద్ధి చెందుతుంది. మరి ఆయన్ని ఆదర్శంగా తీసుకొని ప్రతి ఒక్కరూ మరి ఏజ్తో సంబంధం లేకుండా కష్టపడగలమని నిరూపించి ఈ రాష్ట్ర అభివృద్ధికి ప్రతి ఒక్కరు దోహదపడాలి. మరి చంద్రబాబు నాయుడు గారిని చూసి మనం నేర్చుకోవాలి. మరి అలాంటి వ్యక్తి ఈరోజు ఈ 75 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ఇది ప్లాటినం జూబ్లీ అంటారు దీన్ని. ఈ యొక్క పుట్టినరోజు నాడు ఈ 75 కేజీలు కేకుల్ని కట్ చేసే భాగ్యాన్ని మాకు కల్పించినందుకు ఆ చంద్రబాబు నాయుడు గారికి, అలాగే ఆ భగవంతుడికి కోరుకుంటున్నది ఏంటంటే ఆయనకి ఇంకా మరిన్ని సంవత్సరాలు ఇదే స్టామినాతో ఆయన ఉంచాలి. ఎందుకంటే ఆంధ్ర రాష్ట్రం మంచి భవిష్యత్తు ఉండాలి అంటే ఇలాంటి నాయకులు మనకు అవసరం కాబట్టి మరి చంద్రబాబు నాయుడు గారు మంచి ఆరోగ్యంతో ఇంకా 10 కాలాల పాటు ఆయన మంచి ఆరోగ్యంతో ఉండాలని కోరుకుంటూ ఈరోజు కేకును కట్ చేసి ఆయనకి మా యొక్క శుభాకాంక్షలు అందరి తరపున తెలియజేస్తున్నాం.